Happy birthday to you. Happy birthday Amaranna, MLA Amaranna.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మీ అందరి ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి 65వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా జనసేన, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున, పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఎందుకంటే మా ఆయన నేను పొగిడితే బాగుండదులే, ఎందుకంటే ఆల్రెడీ మీ మామ ఆల్రెడీ సుబ్బన్న చెప్పినాడు, నాగరాజు నాయుడు చెప్పినాడు. మొన్ననే కూడా రెండు విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. నియోజకవర్గంలోనే అన్ని మండలాల కన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చిన మండలం ఏదైనా ఉంటే ఒక బైరెడ్డిపల్లి మండలమే. ఎందుకు చెప్తానంటే మీ అందరి సమిష్టి కృషితో, మీ అందరి కసితో తిరిగి తెలుగుదేశం పార్టీని ఈ మండలంలో నిలుపుకోవాలనే ఆలోచనతో మీరందరూ కష్టపడి పనిచేసినారు, ప్రతి ఒక్కరు కూడా. నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే, నాగరాజు ఎప్పుడే చెప్పా, ప్రతి 4 నెలలకు ఒక ఐదు తూర్లు పెడతా ఉంటే కిషోర్ అన్న మీటింగ్ మేము విసుక్కుంటా ఉంటే మేము. నేను ఎందుకు పెడతా ఉండింది అంటే ఈరోజు ఆ రిజల్ట్ గురించి మీకు అర్థమైంటుంది. ఆ మీటింగ్ ఎందుకు పెట్టినాను, రిజల్ట్ ఎందుకు వచ్చింది అనేది. ఈరోజు గర్వంగా అన్ని మండలాల కన్నా ముందర మీటింగుల్లో మన మండలానికి ముందర కుర్చీలేసి మనకు సముచిత స్థానం కల్పించే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మనం అత్యధిక మెజారిటీ ఇచ్చినాం. అన్న కూడా ఏం చెప్పినాడంటే మొన్న, "రే, ఖచ్చితంగా ఏం అవకాశం వచ్చినా మీ మండలానికి సంబంధించి ఖచ్చితంగా మీ మండలానికి చేయించే కార్యక్రమం అయితే ఖచ్చితంగా చేస్తానని కూడా అన్న ఒక మాటల సందర్భంలో కూడా చెప్పడం జరిగింది. అది కూడా తొందరగా ఏదైతే మన మండలానికి చిరకాల వాంఛ ఉందో ఆ కైగల్ రిజర్వాయర్ కూడా తొందరలోనే కూడా ఎస్టిమేషన్ చేసి మననే ఇరిగేషన్ అధికారులకు సంబంధించిన అందరూ కూడా మననే మీటింగ్ పెట్టుకొని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ 21 గ్రామ పంచాయతీలో ఫస్ట్ ఇంపార్టెంట్ రోడ్ ఏదైనా ఉందిరా అంటే కైగల్ టు ఎం కొత్తూరు వయా రామసముద్రం సైనపల్లి వాటి కనెక్టివిటీ రోడ్డు ఖచ్చితంగా ఇవ్వాలని కూడా నేను ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకోమని చెప్పిన. అంటే మిగిలిన రోడ్లు కూడా, మిగిలిపోయిన రోడ్లు మూడు నాలుగు రోడ్లు కూడా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేయాలి. అంటే దీన్ని ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకోమని చెప్పిన, ఎందుకంటే అది చాలా అవసరం ఆ రోడ్డు కూడా. కాబట్టి దాన్ని తీసుకున్న తర్వాత మిగిలిన రోడ్డు కూడా యాజ్ it గా కంటిన్యూ చేసి కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఇకపోతే గ్రామ పంచాయతీలో మౌలికమైన సదుపాయాలు కూడా లేవని కొందరు మన గ్రామ పంచాయతీ నాయకులు కూడా కోరడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, తాగునీరు సరఫరా కావచ్చు, లైట్ల విషయం కావచ్చు, ఓవర్ ట్యాంక్లో క్లీనింగ్ విషయం కావచ్చు, ఇవన్నీ చేయడం లేదు. ట్యాంకుల్లో కూడా పురుగులు పడి ఆ నీళ్ళే కూడా మనం తాగే కార్యక్రమం చేస్తున్నామని కూడా మనం చెప్పడం జరిగింది. అవన్నీ కూడా అన్నగారి దృష్టికి మననే నేను తీసుకెళ్ళాను. వాళ్ళని కూడా ఎంపీడీఓ ఆఫీసులు కూడా పిలిచి అన్న కూడా వార్న్ చేయడం జరిగింది. ఎక్కడ ఏం సమస్య ఉన్నా కూడా ఇమీడియట్ గా ఆ 15th finance ఇంకా మనకు వచ్చేది 15th finance కదా సుబ్బన్న, ఆ ఫండ్ లో కూడా తీసి దాన్ని కంప్లీట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా మనం ఇంకా ఒక 10-15 రోజులు మొత్తం టోటల్ మనం సెట్ కావాలంటే ఇంకా 10-15 రోజులు పడుతుంది. కాబట్టి దయచేసి మనం కూడా కొత్త ప్రభుత్వం ఇంకా అధికారులు కూడా మనం వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి 10-15 రోజుల తర్వాత పరిపాలన అనేది గాడిలో పడుతుంది. కాబట్టి మీరు కూడా సహకరించాలా. అదేవిధంగా ఎవరికి ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా ఏ అవసరం వచ్చినా కూడా మండల పార్టీ తెలుగుదేశం మండల పార్టీ తరఫున మేమందరూ మీతో ఉండి కలిసి కట్టుగా ఈ మండలాన్ని శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ మండలంగా మనం రూపుదిద్దుకునే కార్యక్రమాన్ని చేసుకుందాం. మీ అందరి సహకారంతో తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
అమరన్న గారి నాయకత్వం.